ప్రతి విప్లవం ఒక ఆలోచనతో మొదలవుతుంది. RDEX బ్లాక్ చైన్ ప్రపంచంలో బోనస్ వ్యవస్థను మార్చే లక్ష్యంతో పుట్టింది. ఇతర ప్లాట్ఫారమ్స్లు లాభాలపైనే దృష్టి పెడుతుంటే, RDEX సమాజ అభివృద్ధి మరియు పారదర్శక రివార్డ్ సిస్టంపై దృష్టి సారిస్తుంది. ఇక్కడ ప్రతి కృషికి విలువ ఉంది. ప్రతి సభ్యుడు డీసెంట్రలైజ్డ్ భవిష్యత్తులో భాగమవుతాడు. RDEX డబ్ల్యూఏఓ ఆధారంగా పనిచేస్తుంది, అంటే డిసెంట్రలైజ్డ్ ఆటోనామస్ ఆర్గనైజేషన్. అన్ని నియమాలు స్మార్ట్ కాంట్రాక్ట్స్లో ముందే కోడ్ చేయబడ్డాయి. ప్రతి లావాదేవీ భద్రంగా, ఆటోమేటిక్గా ధృవీకరించదగినది. ఆర్డీఎక్స్ను ఎంచుకోవడం అంటే పారదర్శకతను, డిసెంట్రలైజేషన్ను ఎంచుకోవడం. RDEX బ్లాక్ చైన్ శక్తిని వెబ్ మూడు టెక్నాలజీతో మిళితం చేసింది. ఇది smart contracts, real time tracking, D A O గవర్నెన్స్లతో నడుస్తుంది. ప్రతి స్టేకింగ్, ప్రతి రివార్డ్ పంపిణీ పూర్తి ఆటోమేషన్తో జరుగుతుంది. RDEX యొక్క మూలం విశ్వాసం, ఆవిష్కరణ మరియు వృద్ధి. ఇది కేవలం ఫైనాన్స్ ప్లాట్ఫారం కాదు, డీసెంట్రలైజ్డ్ భవిష్యత్తుకు దారితీసే ఉద్యమం. మన మిషన్ ప్రతి పాల్గొనేవారికి దీర్ఘకాలిక విలువను అందించే పారదర్శకమైన, స్థిరమైన వ్యవస్థను నిర్మించడం. RDEX ఎకోసిస్టమ్ అనేది అనేక భాగాల కలయిక. ఇందులో స్టకింగ్, నోడ్ బాండింగ్, వెబ్ మూడు ఇంటెగ్రేషన్, ఎస్క్యూ యాప్ ఇన్ ఉన్నాయి. ఈ అన్ని మాడ్యూల్స్ సమాజ వృద్ధిని ప్రోత్సహించి బోనస్ పంపిణీని ఆటోమేట్ చేస్తాయి. RDEX యొక్క మొత్తం సరఫరా నూట పది మిలియన్ టోకెన్లు. వాటిల్లో సుమారు యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్లు శాశ్వతంగా దహనం చేయబడతాయి. దీని ద్వారా విలువ బలపడుతుంది. ఎనభై ఒకటి శాతం కమ్యూనిటీ మరియు ఈకోసిస్టమ్ కోసం కేటాయించబడింది. టూ పర్సెంట్ లిక్విడిటీ పూల్కు, ఐదు శాతం డివో ఫండ్ మరియు ట్రెజరీకు, నాలుగు శాతం టీమ్ మరియు అడ్వైజర్స్కు, ఇంకా నాలుగు శాతం మార్కెటింగ్ మరియు డెవలప్మెంట్ కోసం, రెండు శాతం ఫౌండర్స్కు, ఒక శాతం చారిటీకి మరియు ఒక శాతం ఎయిర్డ్రాప్స్ మరియు బౌంటీ ప్రోగ్రాంలకు. ఈ పంపిణీ ఆర్డబ్ల్యూఎక్స్ని సమతుల్యమైన, స్థిరమైన, కమ్యూనిటీ డ్రివెన్ ఇకోసిస్టమ్గా ఉంచుతుంది. ఆర్డీఎక్స్లోని ప్రతి డేటా బ్లాక్ చైన్లో రికార్డ్ చేయబడుతుంది. ప్రతి బోనస్, ప్రతి స్టేకింగ్ సైకిల్, ప్రతి ట్రాన్సాక్షన్ పారదర్శకంగా అందుబాటులో ఉంటుంది. ఇది యూజర్లలో విశ్వాసాన్ని పెంచుతుంది. ఆర్డీఎక్స్లో మీరు కేవలం ఒక డాలర్తో ప్రారంభించవచ్చు. బోనస్ ప్రతి ఆరు గంటలకు ఒక్కసారి, అంటే రోజుకు నాలుగు సార్లు వస్తుంది. దినసరి రేటు గరిష్టంగా సున్నా పాయింట్ ఎనిమిది శాతం వరకు ఉంటుంది. డిఏఓ మరియు స్మార్ట్ కాంట్రాక్ట్స్ వల్ల అన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. ఆర్డెక్స్లో బోనస్ పొందడానికి పలు మార్గాలు ఉన్నాయి. నోడ్ బాండింగ్ ద్వారా రోజుకు సున్నా పాయింట్ ఎనిమిది శాతం వరకు, నోడ్ క్లస్టర్ ద్వారా పదకొండు శాతం వరకు, upchain bonus four percent, node rank bonus three percent నుండి ట్వంటీ ఫోర్ పర్సెంట్ వరకు, ఎనర్జీ నోడ్స్ ద్వారా ఐదు వందల డాలర్ల నుండి ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల వరకు, అలాగే డిఏఓ స్పిన్ మరియు నోడ్ సర్కల్ ద్వారా అదనపు బోనస్లు. నోడ్ బాండింగ్ అనేది ఆర్డబ్ల్యూఎక్స్ యొక్క బోనస్ వ్యవస్థకు మూలం. ఇందులో మూడు రకాలు ఉన్నాయి: token node, liquidity node, safe bond. ప్రతి ఆరు గంటలకు సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం నుండి సున్నా పాయింట్ రెండు సున్నా శాతం వరకు బోనస్ లభిస్తుంది. టోకెన్ నోడ్ బాండింగ్లో మీరు ప్రతి ఆరు గంటలకు సున్నా పాయింట్ ఇరవై శాతం బోనస్ పొందుతారు. మీరు ఫ్లెక్సిబుల్ లేదా ఫిక్సడ్ ప్లాన్ ఎంచుకోవచ్చు. మీరు ఒక సంవత్సరం స్టేకింగ్ చేస్తే అది వంద ఐదు డాలర్లుగా లెక్కించబడుతుంది మరియు దానిపై బోనస్ లెక్కించబడుతుంది. లిక్విడిటీ నడ్లో మీరు ఆర్డబ్ల్యూఎక్స్ని యుఎస్డబ్ల్యూటీతో జతచేస్తారు. దీని ద్వారా మార్కెట్ లిక్విడిటీ పెరుగుతుంది. ప్రతి ఆరు గంటలకు సున్నా పాయింట్ పదిహేను శాతం బోనస్ లభిస్తుంది. సేఫ్ బాండ్ స్టేబుల్ గ్రోత్ కోసం డిజైన్ చేయబడింది. ఇది ప్రతి ఆరు గంటలకు స్థిరమైన సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం బోనస్ అందిస్తుంది. తక్కువ రిస్క్తో స్థిరమైన ఆదాయం కోరే వారికి ఇది ఉత్తమ ఎంపిక. నోడ్ క్లస్టర్ వ్యవస్థ పదిహేను స్థాయిల బోనస్ను అందిస్తుంది. మీ టీం పెరిగే కొద్దీ బోనస్ కూడా పెరుగుతుంది. ప్రతి కొత్త స్థాయి మరిన్ని అవకాశాలను తెస్తుంది. ఉదాహరణకు, మీరు వంద డాలర్లు ఇన్వెస్ట్ చేసి ఒక రిఫరల్ ఉంటే పదకొండు శాతం బోనస్ వస్తుంది. మూడు వందల డాలర్లతో రెండు రిఫరల్స్ ఉంటే పది శాతం, మూడు వేల డాలర్లతో ఎనిమిది రిఫరల్స్ ఉంటే ఎనిమిది శాతం. ఎనిమిదవ స్థాయికి చేరుకున్నప్పుడు మీరు పదిహేనవ స్థాయి బోనస్లను పొందుతారు. ఇది లీడర్షిప్ రివార్డ్.
అప్చైన్ బోనస్ మీ అప్లైన్ నుండి అదనపు రివార్డులను ఇస్తుంది. మొదటి డైరెక్ట్ రిఫరల్ను యాక్టివేట్ చేసినప్పుడు మీరు మీ అప్లైన్ ఎనర్జీ నోడ్ నుండి సున్నా పాయింట్ ఐదు శాతం పొందుతారు. ఇది ఎనిమిది స్థాయిల వరకు కొనసాగుతుంది, మొత్తం నాలుగు శాతం. ప్రతి రిఫరల్ కనీసం వెయ్యి నూట డాలర్లు పెట్టాలి. మీరు మూడు వేల మూడు వందల డాలర్ స్టేకింగ్ కలిగి ఉండాలి. ఇది టీమ్ కోఆపరేషన్ మరియు కలిపి వృద్ధిని ప్రోత్సహిస్తుంది. నోడ్ ర్యాంక్ బోనస్ టీమ్ నిర్మాణంపై ఆధారపడి ఉంటుంది. బ్లాక్ ర్యాంక్కు రెండు వైపులా ఇరవై ఐదు వేల డాలర్లు అవసరం, మూడు శాతం bonuses. Swap six percent, Arbiter nine percent, Seeker twelve percent, Balancer fifteen percent, Executor eighteen percent, Strategist twenty one percent, Prime twenty four percent. ప్రతి ర్యాంక్ నాయకత్వం మరియు నిరంతర ప్రగతిని సూచిస్తుంది. ప్రతి ర్యాంక్కు ప్రత్యేకమైన నిర్మాణం అవసరం. స్వాప్ కోసం రెండు బ్లాక్ నోడ్స్ కావాలి. ఆర్బిటర్ కోసం మూడు స్వాప్స్, ప్రైమ్ కోసం ఎనిమిది స్ట్రాటజిస్టులు కావాలి. బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే బోనస్ గరిష్టంగా ఉంటుంది. గ్యాప్ బోనస్ వలన ఏ బోనస్ తేడా వృధా కావదు. మీ బోనస్ మరియు మీ కింద సభ్యుల బోనస్ మధ్య తేడా ఉంటే, ఆ తేడా న్యాయంగా పై ర్యాంక్ సభ్యులకు పంచబడుతుంది. ఇది ప్రతి ఒక్కరినీ లెవెలప్ అవ్వడానికి ప్రోత్సహిస్తుంది. ఎనర్జీ నోడ్ సమయానికి లక్ష్యాలను చేరుకున్న సభ్యులను ప్రోత్సహిస్తుంది. ఉదాహరణకు, మీరు ఐదు వందల డాలర్లు పెట్టుబడి చేస్తే మొత్తం వెయ్యి వంద డాలర్లు పొందుతారు. దాంట్లో సగం వెంటనే, మిగతా సగం ఒక సంవత్సరంలో. సమయములో పూర్తి చేస్తే పూర్తి బోనస్. ఆలస్యమైతే యాభై శాతం వెంటనే, మిగతా భాగం తరువాత. ర్యాంక్ పెరుగుతున్న కొద్దీ రివార్డులు ఐదు మిలియన్ల ఐదు లక్షల డాలర్లు వరకు పెరుగుతాయి. ప్రతీ నెల కంపెనీ ఆదాయంలో మూడు శాతం లీడర్లకు పంచబడుతుంది. టైటన్ సర్కిల్, ఆర్బిటర్, సీకర్, బ్యాలెన్సర్కు ఒక శాతం. ఇన్ఫినిటీ సర్కిల్, ఎగ్జిక్యూటర్, స్ట్రాటజిస్ట్కు ఒక శాతం. ప్రైమ్ స్టార్ సర్కిల్, ప్రైమ్ సభ్యులకు ఒక శాతం. లీడర్స్ కంపెనీ విజయాన్ని నేరుగా పంచుకుంటారు. ప్రతి ట్రాన్సాక్షన్ ఫీజులో మూడు శాతం దావో స్పిన్కు కేటాయించబడుతుంది. ఒక్క శాతం సేఫ్ బాండ్, ఒక శాతం టోకెన్ నడ్, ఒక శాతం లిక్విడిటీ నడ్ కోసం. ప్రతి ఒక్క శాతం మళ్లీ విభజించబడుతుంది. సున్నా పాయింట్ మూడు మూడు శాతం రోజువారీ టాప్ ఇరవై ఒకటికి, సున్నా పాయింట్ మూడు మూడు శాతం నెలవారీ టాప్ నూట పదకొండుకి, సున్నా పాయింట్ మూడు మూడు శాతం ఆల్ టైమ్ టాప్ నూట పదకొండు నోడ్స్కి. ఇది ప్లాట్ఫారంను యాక్టివ్గా ఉంచుతుంది. ప్రతి ట్రాన్సాక్షన్పై ఆరు శాతం ఫీజు ఉంటుంది.
ఒకటి పాయింట్ ఐదు శాతం టోకెన్లు బర్న్ చేయబడతాయి, మిగిలినవి సమానంగా విభజించబడతాయి. సున్నా పాయింట్ ఐదు శాతం డెవలప్మెంట్కు, సున్నా పాయింట్ ఐదు శాతం మేనేజ్మెంట్కు, సున్నా పాయింట్ ఐదు శాతం మార్కెటింగ్కు. ఇది ప్లాట్ఫారం స్థిర వృద్ధిని నిర్ధారిస్తుంది. RDEX నిజమైన డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ భవిష్యత్తుకు ప్రతీక. ప్రతి స్మార్ట్ కాంట్రాక్ట్, ప్రతి బోనస్, ప్రతి ట్రాన్సాక్షన్ నమ్మకం, న్యాయం, ఆవిష్కరణలపై ఆధారపడి ఉంది. ఆర్డీఎక్స్కి స్వాగతం. ఇక్కడ బ్లాక్ చైన్ మరియు స్థిర వృద్ధి కలుస్తాయి మరియు విజయం సమాజం చేత సృష్టించబడుతుంది.